Bollaram GHMC ఏదైతే ఉందో అక్కడ నుంచి బొల్లారం పిఎస్ అమీన్పూర్కు షిఫ్ట్ చేస్తామని ఏదైతే ప్రపోజల్ పెట్టుకున్నారో అది షిఫ్ట్ చేయొద్దు. మరి బొల్లారం షిఫ్ట్ చేస్తే చాలా బొల్లారం ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. 11-12 కిలోమీటర్లు పోవాలి. ఓలోలు వెహికల్ ఉంటుంది ఉండదు. ఏదైనా నైట్లో పోవాలంటే కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇండస్ట్రియల్ ఏరియా, చాలా జనాభా ఉంది, పెద్ద టౌను, చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఒక లెటరు మన మినిస్టర్ గారికి ఇచ్చడం జరిగింది. దామోదర్ అన్నకు ఆయన స్పందించి ఖచ్చితంగా మేము బొల్లారంలోనే ఉంచుతా అని చెప్పి హామీ ఇచ్చడం జరిగింది. ఆయనకు మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ పోదు, ఎక్కడ పోదు, నేను చూసుకుంటా అని చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా ఈడ బొల్లారం ప్రజలు చాలా పెద్ద టౌన్ కాబట్టి 1,00,000 జనాభా ఉంటుంది. వీళ్ళు పోయి అమీన్పూర్లో పోయి కంప్లైంట్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా దారిలో చాలా ఇబ్బంది అవుతుంది. మాకు ఖచ్చితంగా ఇక్కడనే ఉంచాలని చెప్పి చెప్పినప్పుడు ఆయన స్పందించి ఖచ్చితంగా నేను ఎక్కడ పోనీయను, ఈయనే బొల్లారం పిఎస్ బొల్లారంలోనే ఉంచుతా అని చెప్పి హామీ ఇచ్చిండు. ఆయనకు మేము ధన్యవాదాలు.